డైరెక్టర్ నితేష్ తివారీ డైరెక్షన్లో వస్తున్న రామాయణ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో రాముడిగా B town star hero Ranbir Kapoor నటిస్తుండగా సీతమ్మ పాత్రలో నేచురల్ బ్యూటీ సాయి పల్లవి కనిపించనుంది. కొన్ని నెలలుగా ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా సెట్స్ నుంచి కొన్ని ఫోటోస్ లీక్ అయ్యాయి. ఇక ఇందులో రావణుడి పాత్రలో కన్నడ రాకింగ్ స్టార్ యష్ నటిస్తున్నారు. ఇటీవలే రామాయణ సెట్స్ లో అడుగుపెట్టాడు యష్. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన కన్నడ రాకింగ్ స్టార్ యష్ రావణుడి క్యారెక్టర్ ను ఎందుకు ఎంచుకున్నాడనేది చెప్పాడు. రామాయణంలో వేరే ఏదైనా పాత్ర పోషించడానికి తాను ఇష్టపడతానో లేదో అనేది పక్కకు పెడితే రావణుడిగా నటించడానికి తనకు చాలా స్కోప్ ఉంటుందన్నాడు. ఈ ప్రత్యేక పాత్ర ప్లే చేయడానికి తనకు ఎదురయ్యే సవాళ్లు అంటే ఇష్టమన్నారు. ఈ పాత్ర విభిన్నంగా ప్రజెంట్ చేయడానికి ఎంతో అవకాశం ఉంది కాబట్టే ఈ రోల్ చేయడానికి ఒప్పుకున్నా అన్నాడు యష్. అంతకుముందు మరో ఇంటర్వ్యూలో మాట్లాడిన ఈయన లాస్ ఏంజల్స్లో టాక్సిక్ చిత్రానికి VFX పనిచేస్తున్నప్పుడు ప్రైమ్ ఫోకస్కు చెందిన నమిత్ మల్హోత్రా తనను సంప్రదించారని వెల్లడించాడు. అదే సమయంలో నమిత్ తనకు రామాయణ సినిమా గురించి చెప్పారని అన్నారు. దీంతో రామాయణ సినిమాపై తాను ఒక అవగాహన పెంచుకున్నట్టు చెప్పారు.